ఉండేవారండి. అలాంటి వాడు కాంగ్రెస్ పార్టీ తరఫున 2004లో ఇతను ఎమ్మెల్యేగా ఉండగా పోటీ చేశాడు. 2005లో, 2004లో ఇతను ఎమ్మెల్యే ఉన్నాడు. పోటీ చేస్తే అతను సుబ్బారావు మీద ఓడిపోయాడు. అంటే ఆ వార్డు కాదు అతనిది, పొలిటికల్ టచ్ లేదు. ఆ వార్డులో మా కూడా ఉన్న వాళ్ళు అందరూ కూడా స్వీట్ కొట్టు బాబు అని, ఆడు చేపల గోపి అని, కృష్ణారెడ్డి అని, ఇలా కొంతమంది మాకు కూడా ఉండేవారు. బొట్టు సీన్ అని వీళ్ళందరూ కూడా అటే చేశారు సుబ్బారావుకి. మార్చెట్టి సుబ్బారావు కూడా ఇంటి పేరు హోటల్లో సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి అటే చేశారు 2005లో. చేస్తే ఫ్రెష్ క్యాండిడేట్ బియ్యాలు చదువుకుని ఇతనేమో బిల్డర్గా తయారై బిల్డింగ్ కాడ అపార్ట్మెంట్లు కడుతున్నాడు. డబ్బులు ఖర్చు పెట్టారు, ఇది చేశారు. కొద్ది టైట్లో అంత ఇది లేక ఓడిపోయాడు. అతని ఇబ్బంది కాదు, అతను డిసైడ్ చేయటం ఇతని తప్పు. సొలస లక్ష్మి అని ఒక ఆవిడకి టికెట్ ఇచ్చారు. మేము మండా సత్యనారాయణ అని ఆ కౌంటర్లోనే ఒక షావుకారికి ఇచ్చాం. ఆడు ఆ రోజుల్లో 6-7 లక్షలు ఖర్చు పెడతా అన్నాడు. అంటే రేషన్ డీలర్ చిట్టిబాబు అపోజిషన్, చిట్టిబాబు మీద పోటీకి ఇతను వేయాలంటే దేవత పద్మావతి నేను ఒకే ఒక సీట్ అడిగాను, సొలస లక్ష్మిది నాకు ఇవ్వాలని పట్టట్టి వదిలేదు. సరే ఇంకా ఏంటి మండా సత్యనారాయణ నేను సీను కుట్టుగాడు ఉంటే వచ్చాడు. వస్తే అరే బాబు ఏదో అయిపోయింది, నీకు ఇప్పిద్దాం ఇప్పించకపోయి అప్పుడే అయిపోయింది, అవ్వలేదు, నువ్వేమో అనుకోకని చెప్పి అంటే మీ టైం మీరు చేశారు, ఎలా నెగ్గుద్దని చూస్తా, అకౌంట్లు కొద్ది స్పీడ్గా ఉంటారు కదా, నేను చూస్తానని. అందులో అతను బాగా టెంపరు, కొట్టి సత్యనారాయణ ఏం చేస్తాడు, వీళ్ళు ఏం చేస్తాడు, నేను చూస్తాను వెళ్ళిపోయి అతను వంతు అతను కృషి చేస్తాడు అంటే వాళ్ళు ఈవిడ క్యాండిడేట్ పేరు ఏంటి చెప్పారు, సొలసాలక్ష్మి. ఆ సొలసాలక్ష్మి వీళ్ళు దేవత పద్మావతి ఇంటికి వెళ్ళి గోలెత్తారు. గోలెడితే మొత్తానికి వాళ్ళందరినీ వేసుకుని దేవత పద్మావతి కొట్టోడు ఇంటికి వెళ్ళి వెళ్తే ఆ నెమ్మదిగా ఏం వెళ్ళాడు తెలుసా, నేను చేయవలసింది చేశాను, నువ్వు నెమ్మదిగా వెళ్ళి గోపిని పట్టుకోమని చెప్పాను. పచ్చబొట్ల సావిత్రి వాళ్ళ ఆయన దేవత పద్మావతి, మరి గొర్రె లక్ష్మీ నరసింహాను సిద్ధాపత్రులు ఆదిలక్ష్మి వీళ్ళు కూడా వచ్చారో లేదో, ఎప్పుడూ వాళ్ళ టీం వచ్చేవారు నా దగ్గరికి. వస్తే ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ పక్కన చిన్నింట్లో ఉండేవారు. వర్షం గట్టిగా గొడుగులు వేసుకుని వచ్చేసి తమ్ముడు గారు అంటే సావిత్రి వచ్చి ఏంటమ్మా ఏంటి ఏంటి అంటే నాకేమైపోయిందో అనుకున్నాను నేను. ఏంటంటే ఏం లేదు, నువ్వు తలుచుకోవాలి, నువ్వు దిగకపోతే అవదు, అటేపమ్మో చల్లారెడ్డి అత్తగారు వాళ్ళ ముందు మేమే ఆగాలి అది. మరి ముందు అదే ఆలోచించపోయావా, రంగరాజు గారి దగ్గరికి వెళ్ళి భాస్కర్ రాజు దగ్గరికి ఎలా పోయామంటే రంగరాజు గారు గుడువు దాంట్లో నేనేం ఎట్లా అన్నాను.
అంటే ఇది ఒప్పుకోడు ఏలేడితే ఆ కాంట్రా ఆయన ఏమో నిడదవోలు ఇన్ఛార్జి ఆడికి వెళ్ళిపోయాడు. ఆయన లేనిదే వీళ్ళు రారు. సరే మరి ఏం చేయాలో తెలియక ఇలా చేస్తే నీకేం కావాలని అడిగా. ఈవిడ మాట అట్లా ఎవరో దేవత పద్మావతి అలా కూర్చొని బీసిపోయి ఉంది. ఇచ్చాక నాకు డోర్ టు డోర్ తిరగటానికి కానీ, రోజు నాకు కూడా ఉండటానికి కానీ, రేపొద్దున ఏమైనా ఇస్తే పంచి పెడతానికి కానీ మీ వాళ్ళే కావాలి, నా వల్ల అవదని చేసేస్తాను. ఏమో ఎక్కడికక్కడ సర్దేశం ఇదేమో ఈతకోట తాతాజీ ఏమో కొత్త 30 వార్డు, ఆడి దగ్గర పెద్ద జనాలు ఉండేవారు కాదు. వాళ్ళకే మేమే పురమాయించి అలాగైతే పడుతున్నాం.